కాంట్రాక్ట్ కార్మికుల కనీస వేతనం 26,000 రూపాయలు.
ఇవ్వాలి, ఇవ్వాలి.
పరిష్కరించాలి కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలను.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
జయప్రదం చేద్దాం 28 చలో కలెక్టర్ కార్యాలయాన్ని.
జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం.
ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు.
ఇవ్వాలి, ఇవ్వాలి.
కాంట్రాక్ట్ కార్మికులు, నాన్ పర్మనెంట్ కార్మికుల యొక్క సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న క్యాంపెయిన్లో భాగంగా ఈ నెల 28న చలో కలెక్టరేట్ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు, అదేవిధంగా క్యాజువల్ కార్మికులు, నాన్ పర్మనెంట్ కార్మికులందరూ కూడా దీనిలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సిఐటియు గత నెల రోజులుగా జిల్లా వ్యాప్తంగా కాంట్రాక్ట్ కార్మికుల సమస్యల మీద సర్వే నిర్వహించడం జరిగింది. జిల్లాలో నూటికి 70% మంది పరిశ్రమల కార్మికులలో కాంట్రాక్ట్ కార్మికులు, అందులో ఎక్కువ మంది వలస కార్మికులే పనిచేస్తూ ఉన్నారు. కనీస సౌకర్యాలు లేవు, కనీస వేతనాలు అమలు కావట్లేదు. ఈఎస్ఐ, పిఎఫ్ లాంటి చట్టపరమైన సౌకర్యాలను కూడా అమలు చేయకుండా యాజమాన్యాలు యథేచ్ఛగా దోపిడీ చేస్తూ ఉన్నాయి. బోనస్ల కాలం వచ్చినప్పటికీ కూడా కాంట్రాక్ట్ కార్మికులకి ఎక్కడ కూడా బోనస్లు ఇచ్చేటువంటి సంస్కృతి జిల్లా లోపల లేదు. యూనియన్లు ఉన్న దగ్గర కొన్ని పెద్ద కంపెనీలలో మినహా నూటికి 90% కంపెనీలలో ఈరోజు బోనస్లు కాంట్రాక్ట్ కార్మికులకు ఇవ్వడం లేదు. ఒకవైపు బోనస్ చట్టం అమెండ్మెంట్ అయ్యి కనీస వేతనాల జీవో ప్రకారం బోనస్ ఇవ్వాలని చెప్పి చెప్తున్నప్పటికీ కూడా ఆ జీవో ప్రకారం, అమెండెడ్ బోనస్ యాక్ట్ ప్రకారం ఈరోజు యాజమాన్యాలు బోనస్లు అమలు చేయకుండా ప్రచారం చేస్తూ ఉన్నాయి. అంతేకాకుండా ఈరోజు కార్మికులకు కనీసం 8 గంటల పని విధానం ఉన్నప్పటికీ 8 గంటల స్థానం లోపల 12 గంటలు పనిచేయించుకునేటువంటి సంస్కృతి ఈ జిల్లా లోపల పెద్ద ఎత్తున కొనసాగుతూ ఉంది. అందుకే ఈ సమస్యల పరిష్కారం కోసం మరి ధరలకు అనుగుణంగా, పెరిగినటువంటి ధరలకు అనుగుణంగా కనీస వేతనాల్ని 26,000 రూపాయలకు పెంచుతూ కొత్త జీవోల్ని సవరించాలని చెప్పేటువంటి డిమాండ్ మీద రేపు 28వ తారీఖు కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా జరగబోతా ఉంది. ఈ ధర్నాలో మొత్తం జిల్లాలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా యూనియన్లకు అతీతంగా, అదేవిధంగా అఫిలియేషన్లకు అతీతంగా పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.